Welcome to Politikos media. June 21న జరగబోయే ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖలో యోగాంధ్ర పేరిట నిర్వహించనున్న భారీ కార్యక్రమానికి సంబంధించి విశాఖలో ఏర్పాట్లన్నీ కూడా చురుగ్గా సాగుతున్నాయి. సో విశాఖ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. అందులో భాగంగా కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకమైన ఆకర్షణీయమైన బొమ్మలను, గోడలకు యోగాకు సంబంధించిన పెయింట్లతో విశాఖ నగరాన్ని సుందరంగా అలంకరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఒక చారిత్రక ఘట్టంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మంత్రులకు అలాగే స్థానిక ఎమ్మెల్యేలకు, ఇతర జిల్లాల ఎమ్మెల్యేలకు కూడా కొన్ని బాధ్యతలను అప్పగించారు. సో అందులో భాగంగా మంత్రులంతా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఉన్నారు, సమీక్షలు నిర్వహిస్తున్నారు, ప్రజలతో మమేకమవుతూ ప్రతి ఒక్కరిని ఈ యోగాంధ్ర కార్యక్రమంలో యోగాలో భాగస్వామ్యం చేయాలని చూస్తున్నారు. సో దానికి సంబంధించి ఇప్పటికే మంత్రులు మీడియాతో మాట్లాడారు. వారేం మాట్లాడారో చూద్దాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం విశాఖ నగరం అంతా కూడా సర్వసన్నద్ధమవుతూ ఉంది. యోగా మన సాంప్రదాయాల్ని, మన ఆరోగ్యంలో భాగం. ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అందుకోసం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రధానమంత్రి గారు మోడీ గారి చొరవతో 10 సంవత్సరాలు పూర్తయింది. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ తీరంలో సుందర విశాఖ నగరంలో జరుపుకోవాలని చెప్పేసి వారు నిశ్చయించడం, దానికి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు స్వాగతించి ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ప్రపంచం యావత్తు మన విశాఖ వైపు చూస్తూ ఉంది. 175 దేశాల నుంచి ప్రతినిధుల పార్టిసిపేషన్తో పాటు ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఆర్కే బీచ్లో యోగాని చేయడం కూడా జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా విశాఖపట్నంలో కాళీమాత టెంపుల్ దగ్గర నుంచి భీమిలి బీచ్ వరకు కూడాను 29.5 కిలోమీటర్ల మేర 3,26,000 మంది లక్ష్యంతో ఒకే ఒక స్ట్రెచ్లో యోగా నిర్వహణ చేయబోతా ఉన్నాం. దాంతోపాటుగా విశాఖ నగరంలో 5 లక్షల మందితోటి Yoga practice యోగాన్ని ఆ రోజు చేయబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందితోటి 1,00,000 కేంద్రాల్లో మనం ఈ యోగాన్ని చేయబోతా ఉన్నాం. దీంతో పాటుగా 25,000 మంది విద్యార్థులు 108 సూర్య నమస్కారాలు చేయబోతున్నారు. ఇవన్నీ కూడా గిన్నీస్ బుక్ రికార్డ్స్ని మనం సృష్టించబోతున్నాం. దీనికి వేదికగా మన విశాఖ నగరం నిలవటం అది మనకు అదృష్టంగా, గౌరవంగా భావిస్తున్నాం. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, వయసుతో 14 సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళందరూ కూడా అర్హతగా దీనికి రావడానికి మోటివేట్ చేయడం జరుగుతూ ఉంది. మేము కూడా 2-3 రోజుల నుంచి కూడా కింది స్థాయి వరకు, వార్డ్స్ వరకు కూడా అబ్జర్వ్ చేస్తే ప్రజలు చైతన్యవంతులయ్యారు. ఏ ప్రజలకు కూడా ఇబ్బంది రాకుండా దగ్గరలో ఉన్న వాళ్ళు నడిచి రావడం కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి కొంచెం దూరంలో ట్రాన్స్పోర్ట్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. వారికి కావాల్సినటువంటి టాయిలెట్ ఫెసిలిటీస్, ఎందుకంటే ఎర్లీ అవర్స్లో వస్తున్నారు, ఇది కొంచెం రిస్క్ టాస్క్ అయినప్పటికీ కూడాను వారికి కావాల్సిన టాయిలెట్స్, వాటరు, ఏమన్నా కాదు డ్రై మనం ఫుడ్ కూడా మనకి వాళ్ళకి అందుబాటులో కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క వ్యక్తికి కంపార్ట్మెంట్స్ని అలొకేట్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళకి సచివాలయం వారీగా వాళ్ళు లొకేట్ చేసుకునేటువంటి విధంగా, వాళ్ళ ప్లేసుల్లో చేర్చే విధంగా వారికి సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎవరికి ఏ ఇబ్బంది అయినా కానీ కంట్రోల్ రూము ఏర్పాటు చేస్తూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి కమాండ్ కంట్రోల్ రూము పోలీసు ఒకటి, అదేవిధంగా రెగ్యులరేషన్కి రెండు కూడా ఏర్పాటు చేయడం, భద్రత దృష్ట్యా రాష్ట్రంలో అత్యున్నత భద్రత కలిగిన ప్రధానమంత్రి గారు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఇవన్నీ దృష్ట్యా అందరినీ 5 గంటలకే వారికి నిర్దేశించిన ప్రదేశానికి చేరుకోమని చెప్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేసే దానిలో మీ అందరి సహకారం కూడా అవసరం.
1వ తేదీన గౌరవ ప్రధానమంత్రి గారు వారి ప్రధానిత్వానికి 11 సంవత్సరాలు పూర్తి అవ్వడం, ఏదైతే వారి యొక్క పెట్ బేబీ యోగా చేయడం అనేది 10 ఏళ్ళు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలో విశాఖపట్నంలో ఎంచుకుని, ఎందుకంటే ఈ రాష్ట్రం అంతా కూడా హెల్దీ వెల్దీ హ్యాపీ స్టేట్గా మార్చాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఆనందమయంగా ఉండాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కోరుకుంటారు. కాబట్టి ఇద్దరు కలిసి ఈ యొక్క తీర ప్రాంతం అద్భుతమైనటువంటి విశాఖపట్నంలో ఎంచుకోవడం నిజంగా ఒక చరిత్ర. ఇది ఒక గ్రేటెస్ట్ ఈవెంట్, గ్లోబల్ ఈవెంట్, ప్రపంచం అంతా కూడా చూస్తూ ఉన్నారు.
ఈ రాష్ట్రంలో అనూహ్యంగా 2 కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మనం చూస్తూ ఉంటే విశాఖపట్నంలోనే ఈరోజు ఉదయానికి చూస్తే 6 లక్షల పై చిలుకు వారు తప్పకుండా వస్తామని చెప్పేసి కూడా యాప్లో అప్లోడ్ చేసుకున్నారు. సో మీరు వచ్చే వాళ్ళందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని చెప్పేసి జియో మొత్తం కూడా ఇక్కడే ఉండి వాళ్ళు వచ్చి యోగా ఏ టైం చెప్పామో 6:30 to 7:30 event ఉందో ఆ ఈవెంట్ పూర్తిగా పార్టిసిపేట్ చేయటం. అయితే రికార్డు మనం అనుకుంటున్నాం, record secondary thing, but we want everybody to be discipline and to perform the yoga in the right time, right place అని చేసి ఎలా కంపార్ట్మెంట్స్ పెట్టాము, పార్కింగ్ కంపార్ట్మెంట్స్ పెట్టాము, అన్నిటికీ టైంకి వచ్చి వారు వెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా హ్యాపీగా ఉండాలనేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం.
సో మంత్రులైతే చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నారు, యోగాంధ్ర కార్యక్రమాన్ని చాలా గ్రాండ్ సక్సెస్ చేసేందుకు తామంతా కృషి చేస్తున్నామని, శ్రమిస్తున్నామని వారు మాటల్లో మనం విన్నాం. అయితే విశాఖను మాత్రం సర్వాంగ సుందరంగా అయితే తీర్చిదిద్దారు. ఎందుకంటే ఇప్పటికే ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనేందుకు పక్క జిల్లాలైనటువంటి శ్రీకాకుళం, విజయనగరం నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రజల్ని తీసుకువచ్చి బీచ్ రోడ్లో యోగా చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రులు చెబుతున్నారు. ప్రత్యేక కంపార్ట్మెంట్లను ఏర్పాటు చేసి అందులోనే వారికి ఇచ్చిన QR code ప్రకారం లోపలికి మ్యాట్ ఇచ్చి కూర్చొని యోగా చేసే విధంగా వీలు కల్పిస్తున్నామని చెప్పారు. అయితే అక్కడే వీరికి కావాల్సిన తాగునీరు, అలాగే మరుగుదొడ్డి, టాయిలెట్స్ వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సెక్యూరిటీ పరంగా అన్ని భద్రతా చర్యలు చేపడుతున్నామని, నగరానికి చాలామంది ప్రముఖులు, మంత్రులు, కేంద్ర మంత్రులు కూడా వచ్చే అవకాశం ఉన్నందున విశాఖనైతే మాత్రం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.